ఆంధ్రప్రదేశ్లో రెండో కాణిపాకంగా వెలుగొందుతున్న అనకాపల్లి జిల్లా చోడవరంలోని స్వయంభూ వరసిద్ధి వినాయకుడి ఆలయంలో గణపతి నవరాత్రి మహోన్నత వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. శనివారం తెల్లవారుజాము నుంచి అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయ అర్చకుల తొలి పూజల అనంతరం బొజ్జ గణపయ్యకు పంచామృత అభిషేకం, విశేష అర్చనను నిర్వహించారు. చోడవరంతో పాటు వివిధ జిల్లాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
ఓం గం గణపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యే సర్వదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనకాపల్లి జిల్లాలో చోడవరం గ్రామంలో వేంచేసినటువంటి స్వయంభూ శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం ఇది. స్వయంభూ అంటే స్వయంగా భూమి నుంచి పుట్టబడిన విగ్రహాలు మాత్రమే స్వయంభూ అంటారు. ఆంధ్రప్రదేశ్ మొత్తమే ప్రధానంగా ఉన్న స్వయంభూ విగ్రహాలున్నాయి. ప్రథమం కాణిపాకంచ ద్వితీయం చోళవరం స్వయంభూ శ్రీ విఘ్నేశ్వర గౌరీపుత్ర నమోస్తే శ్లోకం ఉంది. దాని ప్రకారంగా మొదటిది కాణిపాకమైంది, రెండోది చోళవరం అంటే ప్రస్తుతం చోడవరమైంది. కాణిపాకంలో ఉన్న వినాయకుని వరసిద్ధి వినాయకుడు అంటారు. ఈ వినాయకుడిని కార్యసిద్ధి వినాయకుడు అంటారు. మన స్వామిని దర్శనం చేసుకుని ఏదైనా కార్యం తలంచుకుని వెళ్ళినట్లయితే ఆ కార్యం దిగ్విజయంగా జరిగింది కాబట్టి స్వామిని కార్యసిద్ధి వినాయకుడు అంటారు. సుమారు 200 సంవత్సరాల క్రితం ఈ దేవాలయం ఉద్భవించింది. స్వామి 200 సంవత్సరాల క్రితం పుట్టి ఈ రోజు కూడా పెరుగుతున్న విగ్రహం ఇది. పెరుగుతుంది అన్న నిదర్శనం ఏంటంటే స్వామివారికి ఉన్న పూర్వ ఆభరణాలకి ప్రస్తుతం ఉన్న ఆభరణాలకు వ్యత్యాసాన్ని బట్టి విగ్రహం పెరుగుతుంది అన్న మన నిదర్శనం. సుమారు 90 సంవత్సరాల క్రితం స్వామివారికి 30 కేజీ వెండి కిరీటం పెట్టేవాళ్ళం. ప్రస్తుతం 2 కేజీల కిరీటం పెడుతున్నాం. మధ్యలో కేజీ కేజీన్నర పెట్టడం జరిగింది. ఇలా ప్రతి 30 ఏళ్ళకు 40 ఏళ్ళకు మార్పులు చేసుకుంటూ రావడం బట్టి విగ్రహం పెరుగుతోంది అన్నాక మనకు నిదర్శనం. అలాగే స్వామి యొక్క తొండం కూడా భూమి లోపల నుంచి కాంప్లెక్స్ వెనక చెరువులో వరకు ఉంటుంది. ఆ చెరువుని పూర్వీకులందరూ కూడా స్వామివారి తొండం ఉండడం వల్ల ఏనుగు బోధే అని పిలిచేవారు. కాలక్రమేణా చెరువు వాడకంలో లేకపోవడం వల్ల ప్రస్తుతం ఉన్న గ్రామస్తులు కూడా పాత చెరువు అని పిలుస్తారు. మరి స్వామివారి తొండం అంతవరకు ఉందని పూర్వీకులకి ఎలా తెలిసిందే? ఇదే గ్రామంలో పురాతన శివాలయం ఉంది. అది 800 సంవత్సరాల క్రితం చోళరాజులు మత్స్యరాజు పరిపాలించే కాలం శివాలయం. అంటే ఈ గ్రామంలో ఈశ్వరుడు స్వయంభుగా వెలిశాడు, వినాయకుడు స్వయంభుగా వెలిశాడు. కాబట్టి తండ్రి కొడుకులిద్దరు ఒకే ఊరిలో పుట్టిన ప్రపంచంలో ఎక్కడా లేదు, ఇక్కడే ఉంది. కాబట్టి ఒకే ఊరిలో రెండు చోట్ల కాకుండా ఒకే చోట ప్రతిష్ఠ చేసినట్లయితే ఈ గ్రామ పుణ్యక్షేత్రం అవుతుందని అప్పటి పూర్వీకుల పెద్దలు సంకల్పించుకుని ముందుగా పుట్టి తండ్రి దగ్గరికి తనయుణ్ణి కూడా తీసుకెళ్లి ప్రతిష్ఠ చేస్తే ఈ గ్రామ పుణ్యక్షేత్రం అవుతుందనే భావంతో వినాయకుని తవ్వడం ప్రారంభించారు. ఎంత తవ్వినా స్వామి యొక్క తొండం చివరి భాగం కనబడకపోవడం, తవ్విన వాళ్ళు చనిపోవడం, ఏదో అరిష్టం జరగడంతో స్వామి తనంతగా తాను స్వయంగా వెలిశారు. కాబట్టి మనం మానవ మాత్రం తీసి మార్పులు చేర్పులు చేయకూడదు. కాబట్టి యథాస్థానంగా తవ్విందంతా క్లోజ్ చేసి దేవాలయ నిర్మాణం చేశారు. అప్పటి నుంచి కాణిపాకం వచ్చే వరసిద్ధి వినాయకుడి కింద, చోళవరం అంటే ప్రస్తుతం చోడవరం వచ్చి కార్యసిద్ధి వినాయకుడిని విరాజిల్లుతున్నారు. స్వామివారిని దర్శించండి, మీ యొక్క ప్రతి ప్రయత్నం కూడా విజయవంతం అవుతుంది. అలాగే ఈ సంవత్సరం ఈ రోజు 7వ తారీఖు వినాయక చవితి మహాపర్వదిన శుభ సందర్భంగా ఈ రోజు నుంచి 15వ తారీఖు వరకు కూడా గణపతి నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. నవరాత్రి 9 రోజులు కూడా విశేషమైన స్వామి ఒక్కో రోజు ఒక విధంగా అలంకారం ఉంటుంది. అలంకారాన్ని కూడా దర్శనం చేసుకుని స్వామివారికి ఆశీస్సుల అనుగ్రహాన్ని కూడా పొందుతారని కోరుతున్నాం. ఇట్లు స్వయంభూ శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం.
వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ చోడారి వినాయకుడి స్వయంభూ వినాయకుడి కార్యనిర్వహణమైనటువంటి ఎస్వి దక్షిణామూర్తి నేను ఈ దేవాలయంలో కార్యనిర్వాహకంగా పనిచేస్తున్నాను. ఈ నవరాత్రులు 9 రోజులు కూడా భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా భక్తుల యొక్క పూజల విషయంలో కానీ, దర్శనం కానీ, ఏ ప్రసాదంలో కానీ నిర్విఘ్నంగా జరుగుతుంది. దీనికి పూర్తి సహకారం ఎవరంటే మన స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు మా కేఎస్ఎన్ రాజు గారు, నెక్స్ట్ ఉత్సవ కమిటీ చైర్మన్గా నియమించినటువంటి పసుమర్తి సాంబశివరావు గారు సహకారంతో ఈ ఏర్పాట్లన్నీ కూడా పూర్తిగా జరుగుతున్నాయి. ఇప్పటి వరకు భక్తులు తక్కువ 3:30 నుంచి కూడా దేవాలయం అభిషేకాలు కానీ హోమం కూడా జరిగింది. దానికి స్థానిక శాసనసభ్యులు కూడా హాజరయ్యారు. ఇంకా కూడా భక్తులు వర్షం వాతావరణ కాలంగా తక్కువైంది. ఇంకా సాయంత్రం వచ్చే వాళ్ళు కూడా భక్తులు పెరుగుతారని మా యొక్క ఆకాంక్ష అన్నమాట. ఈ టీవీ ద్వారా భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వినాయకాయనమా. ఈరోజు అంటే వినాయక చవితి. మేము దీని గురించని గత 10 రోజుల నుంచి అన్ని ఏర్పాట్లు చేసాం. ముఖ్యంగా ఈరోజు ఫ్రీ దర్శనం దీని మీద కాన్సన్ట్రేట్ చేసాం. ఫ్రీ దర్శనం కాకుండా 20 రూపాయల దర్శనం కూడా పెట్టడం జరిగింది. మా భక్తుల తాలూకు ముఖ్య మా ఉద్దేశం ఏంటంటే భక్తులు హాయిగా సరదాగా అంటే ప్రతిరోజు ఏ రకంగా చేసుకుంటున్నారో ఆ రకంగా దర్శనం చేసుకోవాలి. దర్శనం అనంతరం ఆ రకంగా ప్రసాదం తీసుకోవాలి మేము అనుకున్నాము. ఆయన కష్టమైనప్పటికీ మేము అక్కడ ఆ గర్భగుడిలో ఉదయం నుంచి మేము ఉంటూ ఆ అరేంజ్మెంట్స్ చూస్తున్నాను. అందువల్ల నాకు చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. ప్రతి ఒక్కరు ప్రతిరోజు ఏ రకంగా వాళ్ళు దండం పెట్టుకుంటారో ఇవాళ కూడా అదే రకంగా దండం పెట్టుకుంటున్నారు. అది కూడా నాకు చెప్పడం కూడా జరిగింది. అందువల్ల నాకు చాలా చాలా సాటిస్ఫై అయింది. కారణం ఏంటంటే మా గొప్పతనం కాదు, ఇక్కడ అరేంజ్మెంట్స్ ముందు ఆల్రెడీ ఈవో గారు, ఆ ఈవో గారి తల సహకారం, నెక్స్ట్ అర్చకులు ప్రధాన అర్చకుల ద్వారా సహకారంతో ఇక్కడ అన్ని రకాలుగా మా కమిటీ మెంబర్స్, ముఖ్యంగా మాకు 20 మంది కమిటీ మెంబర్స్ ఇచ్చారు. వాళ్ళ సహకారంతో అన్ని ఇక్కడ క్యూ లైన్స్ అంతా అరేంజ్ చేసాం. వచ్చిన వాళ్ళకి ప్రసాద వితరణ చేస్తున్నాం, అన్ని రకాలుగా చేస్తున్నాం. ముఖ్యంగా ప్రజలందరికీ ఒకటే విన్నపం, ఇప్పుడు దాకా వచ్చిన అందరికీ వినాయక శుభాకాంక్షలు. కానీ రాని వాళ్ళు కూడా ఒక్కసారి చోడవరంలో స్వయంభూ టెంపుల్ కానీ దర్శించుకున్నట్టయితే సదా వాళ్ళకి ఈ సంవత్సరాంతం సుఖంగా జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ప్రజల తాలూకా ఆకాంక్ష. అందువల్ల మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఇది తెరిచిన వెంటనే మీరు వచ్చి స్వామి తాలూకా దర్శించుకొని ఆయన తాలూకా మన్నలు పొంది ఆయన ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి నా తాలూకా కోరిక.